హైదరాబాద్ సహా శివారు ప్రాంతాల్లో ప్రభుత్వ ఆస్తులు, విలువైన స్థలాలు కబ్జాకు గురికాకుండా పరిరక్షించేందుకు ప్రభుత్వం హైడ్రా పేరుతో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసింది. Hyderabad disaster response and asset protection agency ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి హైడ్రా ఏర్పాటు, ఆ ఏజెన్సీ పరిధి, విధి విధానాలు, బాధ్యుల వివరాలతో ఉత్తర్వులు ఇచ్చారు. జీహెచ్ఎంసీ పరిధి సహా ఔటర్ రింగ్ రోడ్డు వరకు హైడ్రా పరిధి విస్తరించి ఉంటుందని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ముఖ్యమంత్రి చైర్మన్ గా హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు, జీహెచ్ఎంసీ మేయర్, రెవెన్యూ, పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శులు సభ్యులుగా హైడ్రాను ఏర్పాటు చేశారు. హైడ్రా కమిషనర్ కన్వీనర్గా ఏజెన్సీ పనిచేస్తుందని వెల్లడించింది. హైడ్రాకు ప్రత్యేక బడ్జెట్, ఇతర సౌకర్యాలు కల్పించనున్నట్లు తెలిపింది. పార్కులు, లేఅవుట్లు, స్థానిక సంస్థలు ప్రభుత్వ ఆస్తులను రక్షించడం, బహిరంగ ప్రదేశాలు, ఆట స్థలాలు, చెరువులు, నాళాలు, రహదారులు ఆక్రమణలకు గురికాకుండా అడ్డుకోవడం హైడ్రా బాధ్యతల్లో ఉన్నాయి. కాజ్వేలు, ఫుట్పాత్ మొదలైనవి ఆక్రమిస్తే జీహెచ్ఎంసీ సమన్వయంతో ఆక్రమణలను తొలగించడం, హెచ్ఎండిఏ, నీటిపారుదల, రెవెన్యూ శాఖల ఆస్తులు పరిరక్షించే బాధ్యతలను హైడ్రాకు ఇచ్చారు. భారత వాతావరణ శాఖ, నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ లాంటి సంస్థల సమన్వయంతో ప్రకృతి విపత్తులపై ముందస్తు హెచ్చరికలు చేయడం సహా డీఆర్ఎఫ్ ద్వారా సహాయ చర్యలు హైడ్రా చేపట్టనుంది.